రిలయన్స్ ఫౌండర్ ధీరుభాయ్ అంబానీ గారికి చంద్రబాబు నాయుడు గారికి మంచి అనుబంధం ఉండేది ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డా హోస్కి ముందల ముంబైకి వెళ్తే అది తెలుసుకున్న ధీరుభాయ్ అంబానీ గారు చంద్రబాబు నాయుడు గారిని స్వయంగా ఇంటికి రమ్మని కోరారు ఆనాడు మీటింగ్ లో టెలికాం రంగంలో మార్పులు వస్తున్నాయి సంస్కరణలు వస్తున్నాయి టెలికాం రంగంలో మీరు పెట్టుబడులు పెట్టండి అని కోరుతం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు డావోస్ కెళ్ళి ఐదు రోజులు తిరిగి వచ్చిన తర్వాత ధీరుభాయ్ అంబానీ గారు ఆనాడే ప్రకటించారు రిలయన్స్ కంపెనీ టెలికాం లో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెడతాన్ని అంతేకాదు చంద్రబాబు నాయుడు గారికి నమ్మకంతో ఆనాడు ధీరుభాయ్ అంబానీ గారు అడుగు పెట్టారు ఆ తర్వాత అనుబంధం రిలయన్స్ చైర్మన్ ముఖేష్ అంబానీ గారితో కూడా కొనసాగింది ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేను ముఖేశ్ అంబానీ గారితో అనంత్ తో అదే విధంగా వేదికమైన రిలయన్స్ ఇండస్ట్రీస్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ పిఎంఎస్ ప్రసాద్ గారిని కలిసి ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టాలని కోరుతూ జరిగింది వాళ్ళకి ఒకటే చెప్పా ఆంధ్రప్రదేశ్ ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కాదు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ ఏంటి చేసి చూపిస్తానని హామీ ఇస్తాం జరిగింది వాళ్ళ నన్ను ఒకటే కోరారు ఒక పాలసీ తీసుకురాండి అని వాళ్ళు కోరితే నేను అనంత్ ప్రామిస్ చేశా ఇరవై ఒక్క రోజుల్లో ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకొస్తానని జరిగింది వేదికమైన గొట్టుపడి రవి గారు నాయకత్వంలో విజయానంద్ గారు నేను అందరం కలిసి ముప్పై రోజుల్లో ఈ పాలసీ తీసుకొస్తాం జరిగింది పాలసీ తీసుకొచ్చిన తర్వాత నేను రవి అన్న కూర్చుని మొదటి ప్లాంట్ మొదటి వంద ప్లాంట్లు మన ప్రకాశం జిల్లాకి తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది నేను చెప్పే పాదయాత్ర నాలో చాలా మార్పు నా ఇప్పుడు కూడా బాగుర్తు ప్రతి రోజు పదిహేను నుంచి ఇరవై కిలోమీటర్లు నడిచి కరెక్ట్ గా ఏడున ఎనిమిది ఇంటికి నైట్ హాల్ట్ కెళ్ళిన తర్వాత బూట్లు తీసేసి ఐస్ నీళ్ళలో కాలు పెట్టేవాడు సరదాగా నాయకులందరం కూర్చుని మాట్లాడుకునే వాళ్ళం దాంట్లో ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ఉండేవారు గంటల ధరబడి మాట్లాడుకునేవాళ్ళం మన ప్రాంతానికి ఏం మార్పు తీసుకురావాలని దానిపైన మేము చర్చించేవాళ్ళం అప్పుడు ఆనాడే ఉగ్ర నరసింహారెడ్డి గారు నాకు చెప్పారు మా ప్రాంతంలో వలసలుగా నిరుద్యోగ యువతి యువకులు రైతులు ఇతర ప్రాంతానికి వెళ్తున్నారో దానికి చెక్కు పెట్టాల్సిన బాధ్యత మన పైన ఉంది బాబు అని చెప్పారు అది గుర్తు పెట్టుకుని నేను గొట్టిపాటి రవి గారు కలిసి మొదటి ప్లాంట్ మన కన్నగిరి నియోజకవర్గం తీసుకురావాలని నిర్ణయిస్తాం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో ఈ కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్స్ పెట్టేందుకు ఈ రోజు రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందుకు వచ్చింది అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి దాదాపు ఐదు వందల ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు నిజంగానే ఈ సభాముఖంగా ముఖేష్ అంబానీ గారికి అనంత్ కి పిఎంఎస్ ప్రసాద్ గారికి మాధవ్ గారికి హరీంద్ర కే త్రిపాఠి గారు నా ఉదయపూర్వక ధన్యవాదాలు నేను తెలుపుకుంటున్నాను ఈ పెట్టుబడుల ద్వారా ఆంధ్ర రాష్ట్రంలోని రెండు లక్షల యాభై వేల మంది నిరుద్యోగ యువతి యువకులకి కోర్టు మీ ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించబోతుంది ప్రకాశం అనంతపురం కడపలో ఉన్న ఐదు లక్షల ఎకరాల బేడు భూమి వినియోగంలోకి తీసుకుని రాబోతున్నాం నేను యువగలంలో ప్రకాశం జిల్లాకు ఇచ్చిన హామీని దాంట్లో ఒక్క హామీని ఈ రోజు నిలబెట్టుకున్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాను రిలయన్స్ మొదటి సిబిజి ప్లాంట్ ఖనిగిరిలో శంకుస్థాపన మేము చేశాము ఈ ప్లాంట్ రిలయన్స్ సిబిజి ప్రాజెక్ట్ కి హబ్ కూడా మారిపోతుంది ఇక్కడనే హెలికాప్టర్ ఎక్కే ముందల ఐదు ప్లాంట్లు అనుకున్నాం హెలికాప్టర్ దిగిన తర్వాత ప్రసాద్ గారితో మాట్లాడిన తర్వాత మీరు మాకు భూములు ఇవ్వండి తప్పనిసరిగా ప్లాంట్లు ఏర్పాటు చేస్తామని చెప్పారు ఇక్కడ ఉగ్ర నరసింహారెడ్డి గారు నా పక్కన కూర్చుని ఎట్టి పరిస్థితుల్లో యాభై వేల ఎకరాలు కౌలకి రిలయన్స్ ఇండస్ట్రీకి మేము అందిస్తామని చెప్పారు యాభై ప్లాంట్లు ఒక నియోజకవర్గంలో చేస్తామని ఈ సభాముఖంగా కనగిరి ప్రజలకి నేను తెలుపుతున్నాను వాస్తవంగా ఈ రోజు నేను మీ ముందల నుంచి కూర్చుని ఇట్లా మాట్లాడినా దాని కారణం ఉగ్ర నరసింహారెడ్డి గారు ఒక ఉగ్ర నరసింహుడుగా గత పది రోజులుగా ఇక్కడ చేశారు నన్ను కోరారు కొంచెం ఒక తర్వాత ప్లాంట్ శంకుస్థాపన పెట్టుకుందాం అని నేను ఒప్పుకోలేదు మీరు రెడీగా ఉన్నా లేకపోయినా ఏప్రిల్ రెండో తారీఖు నేను వస్తున్నా కనగిరి నియోజకవర్గానికి ఉగ్ర నరసింహారెడ్డి గారు నేను చెప్పాను పది రోజుల్లోనే బాగా నల్లగైపోయాడు ఆయన రంగు నాలుగు షేడ్లు తగ్గింది ఎవరి కోసం ఆయన కష్టపడ్డారు కనగిరి ప్రజల కోసం మన ఇంట్లో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు పక్క మన రాష్ట్రానికి వెళ్లకుండా మన ప్రాంతంలోనే మన నియోజకవర్గంలోనే ఉద్యోగాలు కల్పించే లక్ష్యంతో ఆహార నిశలు పనిచేస్తున్న ఉగ్ర నరసింహారెడ్డి గారిని మనస్ఫూర్తిగా ఈ సభాముఖంగా నేను అభినందిస్తున్నా